Hi friends, welcome back to my channel. So ఈరోజు మనం ఈ వీడియోలో S B I debit card free insurance అంటే ఉచితంగా మనకి ప్రమాద బీమా ఏ విధంగా వర్తిస్తుంది అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలామంది ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేస్తుంటారు, అదేవిధంగా డెబిట్ కార్డు కూడా యూజ్ చేస్తుంటారు. డెబిట్ కార్డు యూజ్ చేయడం వల్ల మనకు తెలియకుండానే మనకైతే ఒక ఇన్సూరెన్స్ అయితే ఫ్రీగా మనకు వస్తుంది. సో ఆ ఇన్సూరెన్స్ అనేది ఎంత అమౌంట్ వస్తుంది, ఈ యొక్క ఇన్సూరెన్స్ సో మనకి డెబిట్ కార్డులు అనేది చాలా రకాలుగా ఉంటుందన్నమాట. సో ఆ డెబిట్ కార్డులో ఏ డెబిట్ కార్డుకి ఎంత ఇన్సూరెన్స్ వస్తుంది, సో ఎవరికి వర్తిస్తుంది, దీనికి సంబంధించిన షరతులు ఏంటి, ఎలాంటి కండిషన్లో వస్తుంది, సో ఓన్లీ యాక్సిడెంట్ అయినా ఇంకే విధంగా జరిగితే వస్తుందా లేదా అనే విషయాలు మనం క్లియర్గా ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. అయితే ఈ ఇన్సూరెన్స్ రావాలంటే ఫస్ట్ మీకైతే డెబిట్ కార్డు అయితే ఉండాలండి. డెబిట్ కార్డు, క్రెడిట్ కార్డు కాదు, డెబిట్ కార్డు అంటే ఏటీఎంలో మనం ట్రాన్సాక్షన్ చేస్తుంటాం కదా, ఆ యొక్క డెబిట్ కార్డు అయితే కంపల్సరీగా ఉండాలి. సో మన ఛానల్ అయితే లైక్ చేయండి. ఫస్ట్ టైం కానీ మన ఛానల్గా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోలు మన ఛానల్లో పెట్టడం జరుగుతుంది. పక్కనున్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసుకోండి, మీకైతే నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. సో నాకు తెలిసి ఈ రోజుల్లో డెబిట్ కార్డు ఆల్మోస్ట్ అందరూ వాడుతుంటారు, కానీ బీమా కార్డు ఫ్రీగా వస్తుందా, ఫ్రీగా వర్తిస్తుందా అనే విషయం చాలా చాలా మంది నాకు తెలిసి తెలియదు, నాకు కూడా తెలియదండి. ఈ వీడియో అంటే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ నేను చదివి నాతో పాటు మీరు కూడా తెలుసుకోవాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. అసలు డెబిట్ కార్డు ఉచిత ఇన్సూరెన్స్ అంటే ఏమిటి, అది ఏ విధంగా వర్తిస్తుంది, ఇవి ఇలా మనం ఎన్ని రకాలుగా ఉంటుంది, ఇలా అన్ని విషయాలు మనం మాట్లాడుకుందాము. క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. So first S B I debit card insurance అంటే ఏమిటి? సో మనకి ఎస్బీఐ వాళ్ళు అంటే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఎవరికైతే అర్హత ఉందో వాళ్ళందరికీ మనకి డెబిట్ కార్డులు అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎవరికైతే అకౌంట్ ఉందో వాళ్ళందరికీ డెబిట్ కార్డులు అయితే ఇష్యూ చేయడం అయితే ఉంటుంది. అయితే ఈ యొక్క డెబిట్ కార్డుకి ఇన్సూరెన్స్ రావాలంటే మీరు ప్రత్యేకంగా ఎలాంటి ఎటువంటి అమౌంట్ మీరు కట్టాల్సిన అవసరం లేదు. నార్మల్గా మనకి ఇన్సూరెన్స్ రావాలంటే మనం ఎంతో కొంత ప్రీమియం అయితే చెల్లించాల్సి వస్తుంది. కానీ ఇక్కడ ఏంటంటే డెబిట్ కార్డే మనకి ప్రీమియం లెక్క. సో డెబిట్ కార్డు ఉంటే దీనికి సంబంధించిన బీమా కవరేజ్ అనేది ఫ్రీగా మనకు వర్తిస్తుంది. అయితే మనకి ఏదైనా యాక్సిడెంట్ కానీ ప్రమాదం కానీ రోడ్డు ప్రమాదం కానీ జరిగినప్పుడు జరిగిన టయానికి తొంభై రోజుల ముందు మన యొక్క డెబిట్ కార్డు అనేది మనం కంపల్సరిగా ఇచ్చేసి ఉండాలి. అప్పుడు మాత్రమే ఈ యొక్క బీమా యొక్క ఇన్సూరెన్స్ అనేది మనకి వర్తిస్తుంది. సో ఈ పాయింట్ అయితే మీరు గుర్తుపెట్టుకోండి. ఇది అనమాట ఎస్బీఐ డెబిట్ కార్డ్ ఇన్సూరెన్స్ అంటే. సో అయితే ఇప్పుడు ఈ యొక్క డెబిట్ కార్డ్ ఇన్సూరెన్స్ సంబంధించిన రెండు రకాలుగా అయితే మనకి రెండు రకాలుగా ఇన్సూరెన్స్ అయితే వర్తిస్తుంది. ఒకటి పర్సనల్ యాక్సిడెంట్ కవర్ అంటే నాన్ ఎయిర్, రెండు పర్సనల్ ఎయిర్ యాక్సిడెంట్ కవర్ అంటే ఇది వచ్చి కొంతమంది వేరే ప్లాన్లో ప్రయాణించారు కదా, వాళ్ళకి ఒక రకంగా ఉంటుంది ఇన్సూరెన్స్. సో నాన్ ఎయిర్ అంటే పర్సనల్ యాక్సిడెంట్ అంటే నార్మల్గా అంటే First personal accident cover non air అంటే ఎవరైతే విమానం ప్రయాణం కాకుండా నార్మల్గా రోడ్డు ప్రమాదం కానీ, రైలు ప్రమాదం కానీ, లేదా ఇతర ఏవైనా అనుకోని ప్రమాదాల్లో కానీ మన ఒకవేళ ప్రమాదవశాత్తు మరణిస్తే వాళ్ళకి కానీ ఎస్బీఐ డెబిట్ కార్డు కానీ ఉంటే వాళ్ళకి పర్సనల్ యాక్సిడెంట్ కవర్ కింద ఇన్సూరెన్స్ అనేది వర్తిస్తుంది. సో అదేవిధంగా పర్సనల్ ఎయిర్ యాక్సిడెంట్ కవర్ అంటే ఎవరైతే విమానం ప్రయాణంలో ఏదైనా అనుకున్న ప్రమాదం కారణంగా ఆ యొక్క డెబిట్ కార్డు హోల్డర్ కానీ మరణిస్తే వాళ్ళకి పర్సనల్ ఎయిర్ యాక్సిడెంట్ కవరేజ్ అయితే వర్తిస్తుంది అనమాట. సో ఇలాంటి సందర్భాల్లో డెబిట్ కార్డు ఉన్నా కూడా ఫ్యామిలీ మెంబర్స్కి ఈ యొక్క డెబిట్ కార్డు ఉండడం వల్ల ఇన్సూరెన్స్ వస్తుందా అనే విషయం నాకు తెలిసి ఎవరైతే దయచేసి ఇప్పుడైనా సరే ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఎవరైతే ఏటీఎం కార్డు యూజ్ చేస్తున్నారో వాళ్ళు మీరు ఏ కార్డు యూజ్ చేస్తున్నారు, దీనికి ఎంత ఇన్సూరెన్స్ వస్తుంది, ఏదైనా పొరపాటున జరిగినప్పుడు మీ ఇంట్లో వాళ్ళకి కంపల్సరీగా అయితే చెప్పండి. సో ఇంట్లో చెప్పకపోయినా మీ యొక్క అకౌంట్కి నామినీ అయితే ఎవరైతే పెట్టుంటారో వాళ్ళకైతే ఖచ్చితంగా ఇన్ఫార్మ్ అయితే చేయండి. అయితే ఇప్పుడు ఈ యొక్క ఎస్బీఐ డెబిట్ కార్డు ఇన్సూరెన్స్ పొందాలంటే మనకి ఎలాంటి కండిషన్లు కంపల్సరీగా అయితే ఉండాలి. సో ఫస్ట్ మనకి ఈ యొక్క ఇన్సూరెన్స్ ప్రయోజనం పొందాలంటే కేవలం ఎస్బీఐ డెబిట్ కార్డు అయితే ఉండాలి. ఫస్ట్ పాయింట్ డెబిట్ కార్డు కంపల్సరీగా ఉండాలి. ప్రమాదం జరిగిన తేదీకి ముందు తొంభై రోజులు అంటే సపోజ్ మనకి ప్రమాదం జరిగింది అంటే బ్యాక్ నైంటీ డేస్ లోపల కానీ మనము ఈ యొక్క S B I debit card A T M transaction ఒకటి చేసి ఉండాలి. అదేవిధంగా స్వైప్ మనము మనకి ఏదైనా షాపింగ్కి వెళ్ళినప్పుడు కార్డుతో స్వైప్ చేస్తాం కదా, అదైనా చేసి ఉండాలి. లేదా ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ ఏదైనా మన మొబైల్ కొన్నప్పుడు ఏదైనా మన కార్డు నెంబర్ తగ్గనప్పుడు కార్డు నెంబర్ బ్యాక్ సైడ్ అడుగుతుంది కదా, అలా కార్డు నెంబర్ యూజ్ చేసి అంటే నార్మల్ ఫోన్పే కానీ ఇలాంటి ఆన్లైన్ ట్రాన్సాక్షన్ కాదండి, కార్డుతో కార్డుకు సంబంధించిన ఏదైనా సరే ఏటీఎం ట్రాన్సాక్షన్ కావచ్చు, స్వైప్ మిషన్ కావచ్చు, ఆన్లైన్లో ట్రాన్సాక్షన్ అయినా ఏదో ఒకటి మనకు ప్రమాదం జరిగిన నైంటీ డేస్ లోపల జరుగుంటే ఈ యొక్క ఇన్సూరెన్స్ అనేది వర్తిస్తుంది. అయితే ఏ డెబిట్ కార్డుకి ఎంత ఇన్సూరెన్స్ వస్తుంది ఇప్పుడు తెలుసుకుందాం. సో మనకైతే డెబిట్ కార్డు మీకు ఒక మూడు రకాలు నేను చెప్తాను. ఫస్ట్ ఎస్బీఐ గోల్డ్ కార్డు ఒకటి, S B I platinum card, S B I world debit card. So ఈ మూడు కార్డులకు అన్నమాట ఇన్సూరెన్స్ అనేది వర్తిస్తుంది. సో మీకు ఈ కార్డు ఎలా తెలియాలంటే మీ యొక్క ఏటీఎం కార్డు పైన మీ యొక్క ఏటీఎం కార్డు పైన పైన ఉంటుందన్నమాట. S B I S B I gold card, S B I platinum card, S B I world debit card అని ఉంటుందన్నమాట. సపోజ్ నాన్ ఎయిర్ అంటే విమానం ప్రయాణం కాకుండా నార్మల్ రోడ్డు ప్రమాదంలో అయినప్పుడు ఎస్బీఐ గోల్డ్ కార్డుకి అయితే రెండు లక్షలు ఇన్సూరెన్స్ వస్తుంది. అదే ఎస్బీఐ ప్లాటినం కార్డుకి అయితే ఐదు లక్షల వరకు ఇన్సూరెన్స్ అయితే వస్తుంది.
ఎస్బీఐ వరల్డ్ డెబిట్ కార్డు అయితే పది లక్షల వరకు అయితే మనకి ఇన్సూరెన్స్ వర్తిస్తుంది అనమాట. అయితే ఎయిర్ యాక్సిడెంట్ కవర్ గానీ అయితే ఎస్బీఐ గోల్డ్ కార్డుకి నాలుగు లక్షలు, ఎస్బీఐ ప్లాటినం కార్డుకి పది లక్షలు, ఎస్బీఐ వరల్డ్ డెబిట్ కార్డుకి ఇరవై లక్షల వరకు ఇన్సూరెన్స్ అయితే వస్తుందన్నమాట. ఎవరైతే విమాన ప్రయాణంలో జరిగినప్పుడు ఏదన్నా ప్రమాదవశాత్తు ఆ యొక్క ఏరోప్లేన్ కూలిపోయినప్పుడు కానీ ఏదైనా యాక్సిడెంట్ అయినప్పుడు మాత్రం ఇరవై లక్షల వరకు వస్తుంది. అదే రోడ్డు ప్రమాదం నార్మల్గా అయితే పది లక్షల వరకు అయితే మీకు ఇన్సూరెన్స్ ఫ్రీగా వర్తిస్తుంది అనమాట. సో మీకు ఈ యొక్క కార్డును బట్టి మీకు అయితే ఇన్సూరెన్స్ అనేది వర్తిస్తుంది. అయితే మీకు ఈ ఇన్సూరెన్స్ వర్తిస్తుందో లేదో ఎలా తెలుసుకోవాలని మీకు డౌట్ రావచ్చు. సో ముందుగా మీ యొక్క ఎస్బీఐ డెబిట్ కార్డ్ టైప్ని చెక్ చేసుకోవాలి మనం. ఏంటి ఇది గోల్డ్ కార్డా, ప్లాటినమా, వరల్డా అని మీ కార్డు పైనే ఉంటుంది. అది ఫస్ట్ మనం చెక్ చేసుకోవాల్సింది. రెండోది ఏంటంటే మనకి జరిగిన ప్రమాదం జరిగిన నైంటీ డేస్ లోపల మనం ఏదైనా ఏటీఎం ట్రాన్సాక్షన్ చేసామా లేదా, లేదా స్వైప్ ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేసామా లేదా చెక్ చేసుకోవాలి. లాస్ట్ చివరికి ఏంటంటే మనము ఎస్బీఐ అఫీషియల్ వెబ్సైట్ ఉంటుందన్నమాట. దానికి సంబంధించిన అంటే ఇన్సూరెన్స్కి సంబంధించిన కొన్ని డీటెయిల్స్ ఉంటాయి, అవి చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ అయితే ఇవన్నీ మేము చెక్ చేసుకున్నాము. అయితే ఏమైనా జరిగింది, మన యొక్క నామినీ ఎలా క్లెయిమ్ చేసుకోవాలి అని మీకు డౌట్ రావచ్చు. సో ఫస్ట్ మనము మనం ఎస్బీఐ అఫీషియల్ వెబ్సైట్ ఉంటుందన్నమాట. అక్కడి నుంచి క్లెయిమ్ సంబంధించిన ఫామ్స్ కొన్ని ఉంటాయి, అవి మనము డౌన్లోడ్ చేసుకోవాలి. అంటే మనం ఫామ్ ఫిల్ చేయాలి కాబట్టి ఆ యొక్క ఫామ్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలి ఫస్ట్. నెక్స్ట్ ఎవరైతే చనిపోయారో వాళ్ళది డెత్ సర్టిఫికేట్ కంపల్సరీగా ఉండాలి. థర్డ్ వన్, యాక్సిడెంట్ అంటే మ్యాక్సిమం ఎఫ్ఐఆర్ ఉంటుంది లేదా పోస్ట్ మార్టం రిపోర్ట్ ఉంటుంది. ఈ రెండులో ఏది ఉన్నా పర్లేదండి, ఈ రెండులో ఒక రిపోర్ట్ అయితే ఉండాలి. నెక్స్ట్ డెబిట్ కార్డు వివరాలు అందించాలి. అంటే అది ఆ డెబిట్ కార్డు అతని పేరు ఉందా లేదా, ఆ యొక్క డెబిట్ కార్డు ఏ డెబిట్ కార్డు, గోల్డా ప్లాటినమా ఇలా ఉంటుంది అన్నమాట. దానికి తగ్గట్టే మనకి ఇన్సూరెన్స్ అయితే వస్తుంది. నెక్స్ట్ ఆ యొక్క డెబిట్ కార్డుకి అంటే నా అకౌంట్కి నామినీ ఎవరున్నారు, సో వాళ్ళకి సంబంధించిన ఆధార్ కార్డు, పాన్ కార్డు ఏదో ఒక ప్రూఫ్ అనమాట. ఇవి కానీ ఉంటే మనం డెబిట్ కార్డు సంబంధించిన ఇన్సూరెన్స్ అయితే మనం క్లెయిమ్ చేసుకోవచ్చు ఈజీగా. సో ఈ డీటెయిల్స్ అయితే కంపల్సరీగా ఉండాలండి. సో ఈ విధంగా మనము ఎస్బీఐ డెబిట్ కార్డు ఫ్రీగా ఇన్సూరెన్స్ అయితే వర్తిస్తుందన్నమాట. అంటే ఇంచుమించు మనకి నాన్ ఎయిర్ అంటే నా రోడ్డు ప్రమాదాలు పది లక్షల వరకు, అదే విమాన ప్రయాణంలో ఏమైనా జరిగితే ఇరవై లక్షల వరకు అయితే మనం ఫ్రీగా ఇన్సూరెన్స్ అయితే ఫ్రీగా ఇన్సూరెన్స్ అయితే మనకు వర్తిస్తుంది. సో ఈ వీడియో అట్లీస్ట్ కొంతమందికైనా నా నుంచి తెలుసు తెలుసుకుంటారని నేను అనుకుంటున్నాను. సో మీకు ఎవరికైతే కొత్తగా తెలుసుకుంటున్నారు అనుకున్న వాళ్ళు ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి, అదేవిధంగా మీ యొక్క ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోవద్దు friends. Thank you thank you for watching this video.